హాయ్ ఫ్రెండ్స్, టుడే వ్లాగు మన శివరాత్రి రోజు అనమాట. మేము చేసుకున్న బిజీ పజీ పనుల గురించి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గారెలు దోసకాయ పచ్చడి అయితే చేసామండి. ఎవరైనా గారెల్లో దోసకాయ పచ్చడి అంటే వింతగా ఉంటుందేమో, మేమైతే అదే ప్రిఫర్ చేస్తాము. అల్లం పచ్చడి అయితే కాంబినేషను, కానీ మా ఇంట్లో ఫస్ట్ నుంచి దోసకాయ పచ్చడి తింటారు. మా అత్తగారు వచ్చేసి గారెలు ప్రిపరేషన్ చేస్తున్నారు, నేను ఆవిడకి హెల్ప్ చేస్తున్నాను. ఇద్దరం చేస్తున్నా కూడా మార్నింగ్ అంతా బిజీ బిజీగా నడిచింది. మా పెద్ద అమ్మాయికి స్కూల్ ఉంది. పండగ రోజు హెడ్ బాత్లు అవి చేయించి స్కూల్కి అయితే పంపడంలో ఇంకా బిజీగా ఉన్నాం. తనకి టైంకి టిఫిన్ ప్రిపేర్ చేసి పంపించాలి కదా, అందుకోసమని. ఇదిగోండి దోసకాయ పచ్చడి అయితే ప్రిపరేషన్ అయిపోయింది, తాలింపు వేయాలి. ఇక్కడ ఇంకా గారెల పిండి నలుగుతూ ఉంది. ఈ దోసకాయ పచ్చడి గారెల్లోకి అల్లం పచ్చిమిర్చి వేసి తీసుకుంటారండి. మిక్సీ పట్టేసి అందులో వేస్తారు. మసాలా గారెలు అంటాం మేము. ఈ రోజు ఇటు పక్కన శివరాత్రి కదండి, దీపారాధన చేసి దేవుడికి నైవేద్యం పెట్టయితే తర్వాత మా కార్యక్రమాలు మేము చేసుకున్నాము. ఇది మా పూజా మందిరం. అత్తయ్య గారే చేస్తారండి, ఎందుకంటే ఇద్దరం కూర్చుని చేసుకునే గది అయితే కాదు, చిన్నది. అందుకని ఆవిడ కూర్చుంటారు, వెనక మేము కూర్చుంటాం. పండగ పూట అందరం కలిసి చేసుకుంటాము. దోసకాయ పచ్చడి అయితే ప్రిపరేషన్ అయిపోయిందండి, తాలింపు కూడా పెట్టారు. అందరూ టిఫిన్లకి అయితే వచ్చేసి కూర్చున్నాము. ఇదిగోండి ఒక్కొక్కళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నాము. గారెలు చేసినప్పుడు ఆవిడ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి ఆవిడ ప్రిపరేషన్ కూడా చేస్తున్నారు. ఆవిడలోకి కారం మిక్సీ పట్టేసేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క బిజీ బిజీగా నడుస్తుంది అనమాట. ఇదిగోండి గారెల్లోకి ఇంకా పచ్చిమిరపకాయల కారం అయితే వేస్తున్నారు. ఇంకా మిగిలిన పిండి కొద్దిగా గిన్నెలోకి తీసుకుని తీస్తున్నారు. ఇదిగోండి 1 by 1 1 by 1 గారెలు వేసుకుంటూ అందరం టిఫిన్లు అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఇది పెరుగు ఆవళ్ళలోకి గారెలు వేశారు. ఫస్ట్ ఇది ఉల్లిపాయ లేకుండా వేయాలి కదా, ఆ ఫ్లేవర్ లేకుండా, అందుకని చెప్పి అలా వేశారు. గారెలు అయితే పెరుగు ఆవళ్ళలోకి పెరుగులు వేసేసారు. పండగ రోజు గారెలు తింటేనే పండగ అనే సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. గారెల్లోకి ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ పడితేనే ఆ డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. వెనకటోళ్ళు మనకు చెప్పిన పద్ధతి అయితే అందుకేను పెట్టేది. ఎందుకంటే ఇవన్నీ వేస్తే టేస్ట్ గురించి ఎట్లా ఉన్నా అరుగుదల కరెక్ట్గా ఉంటుందని వెనకటోళ్ళు మనకి అలవాటు నేర్పిన పద్ధతులు అనమాట. అవి ఎందుకు ఏంటి ఆ కాంబినేషన్ ఎందుకు అనుకుంటాం, కానీ దీంట్లోకి ఇది కాంబినేషను, దాంట్లోకి అది కాంబినేషన్ అని వాళ్ళు చెప్పిన దానికి చాలా గట్టి రీజన్ అయితే ఉంటుందండి. ఇదిగోండి గారెల్లోకి జీలకర్ర అవి ప్రిపేర్ చేసుకుని ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నాము. ఇలా మార్నింగ్ 10 వరకు చాలా బిజీ బిజీగా నడిచిందనమాట. ఆ తర్వాత వచ్చేసి పచ్చళ్ళ పనులు పెట్టుకున్నామండి. చింతకాయ పచ్చడి, కార పచ్చడి. కార పచ్చడి అంటే మీకు ఐడియా ఉంటుందో లేదో, పండుమిరపకాయ పచ్చడి అని కూడా అంటారు. మా అత్తగారు వాళ్ళు కార పచ్చడి అంటారు, మా అమ్మ వాళ్ళు పండుమిరపకాయ పచ్చడి అనేవాళ్ళు. సో నాకు రెండు పదాలు తెలుసు. అక్కడి నుంచి అయిపోయాక పండగ రోజు ఎర్లీ మార్నింగే లేచి ముందు తలకలు పోసుకుని తలస్నానాలు చేయించి, ఆడపిల్లలు కదండి నాకు ఇద్దరికి తలస్నానాలు చేయించి గుమ్మాలకి వాళ్ళ కాళ్ళకి పసుపులు రాసి దేవుడి దగ్గర దండం పెట్టుకుని ఆ తర్వాత టిఫిన్ చేసి ఆ తర్వాత వంట ప్రిపరేషన్ అయితే చేస్తాం కదండి. స్వామివారికి ఒక్కో రోజు మహానైవేద్యం అయితే పెడతామండి. ఆ రోజు గారెలు, సేమియా పరవన్నం, ఉల్లిపాయ లేకుండా వంటలు అయితే పెడతాము. అలా మ్యాక్సిమం అన్ని పండగలకి అయితే చేస్తామండి. ఇదిగోండి ముందు రోజు పూలైతే చాలా తెచ్చుకున్నామండి మార్కెట్లో. ఇలా పేపర్ మీద ఆరబోసి చేస్తే ఏమవుతుందంటే వాటిల్లో ఉన్న తడి పీల్చేసేసి ఎక్కువైతే నిలవ ఉంటాయి అన్నమాట. ఒక వారం రోజులు పూలు నిలవ ఉంటాయి మార్కెట్లోకి వెళ్ళి తెచ్చుకున్నా కానీ. ఇదిగోండి చింతకాయ పచ్చడికైతే ఒక్కొక్కటిగా ఇలా బౌల్ చూసుకుని ప్రిపరేషన్ చేసుకుని చేస్తారు. అత్తయ్య గారు ఆ పని చేస్తున్నారు, ఇంకో పక్కన నేను వంట పని చూస్తున్నాను. నేను వంకాయ ఉల్లిపాయ కారం పెట్టి గుత్తి వంకాయలా చేస్తున్నాను అనమాట. దాని ప్రిపరేషన్ అయితే ఇది. ఉల్లిపాయలన్నీ కోసుకుని మిక్సీలో ఉప్పు, కారం, కరివేపాకు మిక్సీ మెత్తగా పట్టేసేసి, మెత్తగా పడితే మళ్ళీ పచ్చివాసన వస్తుందండి. కచ్చాబచ్చాగానే పట్టాలి ఉల్లిపాయ కారం అనేది. ఆ ఉల్లిపాయలన్నింటినీ మెత్తగా అయితే మిక్సీలో అయితే పడుతున్నాను నేను. కరివేపాకు కూడా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆ డే అంతా చాలా బిజీగా నడిచిందండి శివరాత్రి రోజు. ఇదిగోండి మిక్సీ పడుతున్నాను, కచ్చాబచ్చాగా పట్టాలన్నమాట. ఇదిగోండి ఈ కండిషన్లో అయితే రావాలి. అటు తాలింపు వేసుకుని ఇది ఒకసారి ఈ కారాన్ని పచ్చివాసన రాకుండా పై పైన అలా వేయించుకుని పక్కన పెట్టేసేయాలండి. ఎందుకంటే అలా వేయించకపోతే డైరెక్ట్గా మగ్గితే అంటే కొద్దిగా పచ్చివాసన వస్తుంది. అందుకని లైట్గా వేయించి అయితే పక్కన పెట్టాను. ఇదిగోండి కొద్దిగా షేడ్ మారేదాకా, బ్రౌన్ షేడ్ వచ్చేదాకా లైట్గా. ఇదిగోండి ఇటు పక్కన చింతకాయ పచ్చడి ప్రిపరేషన్ అయితే అవుతుంది అత్తయ్య గారికి. అటు పక్కన ఆవిడ బిజీ, ఇటు పక్కన నేను బిజీ. ఇదిగోండి ఉల్లిపాయ కారాన్ని అంతా అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొద్దిగా షేడ్ మారిందండి. మా చిన్నమ్మాయి అయితే నా వెనకుండి కెమెరాతో షూట్ చేస్తుంది. మా పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళింది. తాలింపు వేసుకుని తాలింపులో సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, తాలింపు కొంచెం ఏగాక కరివేపాకు కూడా వేసేసుకుని, ఇంట్లో గ్రీన్ పీస్ ఉన్నాయి, వంకాయ గ్రీన్ పీస్ అయితే కాంబినేషన్ బాగుంటుందని నేనైతే అవి యాడ్ చేశానండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు, కానీ ఆ ఫ్లేవర్ కూడా బాగానే ఉంది. ఈ వంకాయలు మేము కొన్నాయి కాదండి, మా షాప్లో పనిచేసే అమ్మాయి వాళ్ళ దొడ్లో నుంచి తెచ్చిచ్చింది. వాళ్ళు పండిస్తారంట.
అందుకని చెట్టు వంకాయలు అనేది మేము ఎక్కువ చెట్టువి ప్రిఫర్ చేస్తామండి. మాకు మా ఇంటి చుట్టుపక్కల కొన్ని న్యాచురల్గా దొరుకుతాయి, ములక్కాయలు కానీ అవి కానీ ఇవి కానీ. ఎందుకంటే మందులేసి పండని అయితే హెల్త్కి మంచిదని చెప్పి మేము అలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అందులో మాకు ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు కూడా షాప్కి వచ్చేవాళ్ళు అభిమానంతో కొన్ని కొన్ని కూరగాయలతో తెచ్చిస్తారండి, మేము కాదనలేము. చిక్కుడుకాయల సీజన్లో చిక్కుడుకాయలు ఇట్లా ఏమైనా దొడ్లో పండినవి అయితే టేస్ట్ బాగుంటాయి అంటారు కదండి అని చెప్పి వాళ్ళ అభిమానంతో తెచ్చిస్తారు. ఆ అభిమానం అయితే మేము కాదనలేము. ఈ వంకాయ కూర చేశాక వాళ్ళు తెచ్చిచ్చారు కదండి, వాళ్ళకు కూడా ఇలాంటి టేస్ట్ చూపిద్దాం. తెల్లారి ఆ రోజు షాప్కి అయితే తీసుకెళ్ళి ఆ అమ్మాయికి టేస్ట్ చూపిస్తారు. ఇదిగోండి వంకాయలు ఇట్లా ఇందులో వచ్చే నీరుతోనే మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం కొద్దిగా ముదురు వంకాయలు అయ్యేసరికి నీళ్ళు అయితే పోసాను, లెక్క అయితే అక్కర్లేదు. ఇదిగోండి ఇంకో పక్కన అయితే పప్పుచారుకి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. గుత్తి వంకాయ కూర పప్పుచారు అనమాట కూరలు మావి. పప్పుచారులో మేమైతే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటామండి, మాకు కొంచెం తీపిగా ఎక్కువ కావాలి. ముక్కలు అయితే తక్కువే వేసుకుంటాము, కొందరు ఇంకెక్కువ తింటారు కానీ మేమైతే తక్కువే తింటాం. ఓన్లీ ములక్కాయలే. బెల్లం చూసారండి క్వాంటిటీ పడింది, ఐరన్కి మంచిదని చెప్పి పిల్లలు ఇలాగైనా తింటారని చెప్పి నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఇదిగోండి వంకాయ కూర మగ్గిపోయింది. కొద్దిగా ఉల్లిపాయ కారం మిగిలిందని చెప్పి సైడ్ డిష్ కింద ఉంటుందిలే అని చెప్పి పక్కన బాండీలో కలర్ మారేదాకా వేయించాను. ఇదిగోండి వంకాయ కూర రెడీ అయిపోయింది, పక్కనైతే పెట్టేశాను. తర్వాత అత్తయ్య గారికి హెల్ప్గా అయితే నేను చింతకాయ పచ్చడి దగ్గరకు వచ్చాను. సో ఆఫ్టర్నూన్ దాకా మాకు బిజీ డే అంతా గడిచిపోయిందనమాట. చింతకాయ పచ్చడి అనేది ఎంత కష్టమో చూడండి, రోట్లో కొద్ది కొద్దిగా దంచుకుంటూ చేయాలి. ఈ పండు మిరపకాయ పచ్చడి అనేది మనం మిక్సీలో పట్టేసుకోవచ్చు, కొంచెం రిస్క్ తక్కువే కానీ చింతకాయకు ఉండే రిస్కే ఎక్కువ అనమాట. అవి కాయలు చేదు రాకుండా మధ్య మధ్యలో ఉప్పు వేసుకుంటూ పసుపు వేసుకుంటూ చిన్నగా దంచుకోవాలి. ఇద్దరం కలిసి చేసుకుంటాము ఎవ్రీ ఇయర్ ఇట్లాగే పికిల్ సీజన్లో ఒకరికొకళ్ళు హెల్ప్ అనమాట. ఎందుకంటే మాకు తెలియని పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకుంటాము, వాళ్ళు పెద్ద అయ్యేసరికి చూపించగలుగుతారు కానీ చేయలేం, కానీ ఇద్దరు ఒకరికొకళ్ళు ఉంటేనే హెల్ప్ అనమాట. మా ఆడపడుచుకు కూడా ఎవ్రీ ఇయర్ పికిల్స్ అయితే పంపిస్తాము. సో అందుకని మాకు అందరికీ కలిపి ఒకసారి ప్రిపరేషన్ చేసేసుకుంటాం. మేము మా అత్తగారు వాళ్ళతోనే ఉంటామండి. మా అత్తగారు, మా మామగారు, మా ఇద్దరు పిల్లలు, నేను, మా వారు, మొత్తం 6 మెంబర్స్ అనమాట. అక్కడి నుంచి ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాను. శివాలయంలో సేవ ఉందని చెప్పి తెలిసిన వాళ్ళు చెప్తే మా సేవ మెంబర్స్ వెళ్ళానండి. అక్కడ హోమం జరుగుతుంది, శాంతి హోమం అనమాట. బాగా చేశారు. మంగళగిరి జనం చాలామంది వచ్చారు, బయట ఊరి నుంచి కూడా. ఇదిగోండి ఇది గర్భగుడిలో సేవ వచ్చింది మాకు. 5 అవర్స్ నుంచి అక్కడే చేసాము మా మెంబర్స్ అనమాట. శివ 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 అనుకుంటూ బయట ఎక్కడి నుంచో క్యూ ఉంది కానీ మాకు మాత్రం స్వామివారి ముందు నుంచుని స్వామి.